పని పాట లేకపోతే పెద్ద గుర్రం పళ్ళు దోము అనేసేసి మా హస్బెండ్ అప్పుడప్పుడు అంటూ ఉంటాడండి. ఆ టైం అప్పుడు ఇలాంటివేమి నాకు సంభవించలేదు, కానీ చాలా పనుంది, బిజీ బిజీగా ఉన్నాము, అసలు టైమే కుదరట్లేదు అన్నప్పుడు ఇలాంటివి నాకే ఎందుకు వస్తాయో నాకు అర్థం కాదు. అసలు వీటిని వా ఉతకటానికి నా తల ప్రాణం అయితే తాక్కొచ్చింది. ఇదేమో యూనిఫాము కంపల్సరీగా మరకలు ఉండకూడదు. ఉతికి ఉతికి లాస్ట్కు చూడండి ఎలా అయిపోయిందో. హాయ్ అండి, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇది నా యూనిఫామ్ అండి. నేను ఒక త్రీ మంత్స్ నుంచి అయితే జాబ్ చేస్తున్నాను. యూనిఫామ్లో కంపల్సరీగా మేము రికార్డ్స్ మెయింటైన్ చేయాలి కాబట్టి పెన్ను వేసుకుంటాము. నా దురదృష్టమో ఏంటో కానీ ఆ రోజే అంటే సండే రోజు మంచిగా వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని మండే అనమాట. ఇది మండేనో ట్యూస్డేనో అలా పెన్నులు జేబులో వేసుకున్నామంటే ఎలాగానే చక్కగా ఐరన్ వేసుకున్న బట్టలు వేసుకొని పెన్ను వేసుకొని మధ్యాహ్నం లోపు ఈ పెన్ను ఎనుకున్న అంటే వెనుక ఒక చిన్న హోల్ ఉంటుంది కదండి పెన్నుకి, ఆ హోల్లో గుండా ఇంకు మొత్తం వచ్చేసింది. ఆ ఇంకుని నేను క్లీన్ చేసుకోవటానికి నా షర్టు, నా ప్యాంటు ఇవి కూడా చూడండి అసలు ఎంత ఇంక్ అయిపోయిందో. ఈ ఇంకు అస్సలు పోదంటండి. నేను ఆల్రెడీ మా దగ్గర చాలా ఎసిటోను, హైడ్రోజన్ పెరాక్సైడ్ ఇవన్నీ వేసి కూడా నేను చేసినా కానీ అస్సలు పోలేదు. ఇంకా మా మేడం అయితే అస్సలు ఊరుకోదు అలా చూస్తే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత లాభం లేదని బాగా వేడి నీళ్ళు అయితే కాసాను. కాసి దాంట్లో సర్పేసి మళ్ళీ మొత్తం నానబెడితే మళ్ళీ ఈ ఇంకు ఆ మొత్తం బట్టలకు అయిపోయిద్దని ఎంతవరకు ఇంకుందో అంతవరకు మాత్రమే ఇలా చూడండి ఒక టబ్బు తీసుకొని దాంట్లో వేడి నీళ్ళు సర్పు వేసుకొని ఎక్కడైతే ఇంకుందో ఆ మూడు నా యూనిఫామ్ ఉంటుంది కదా ఆ మూడైతే నేను అలా ముంచుతున్నానండి. చాలా చాలా వేడివేడిగా ఉన్నాయి. ఈ ఇంకు పోగొట్టడానికి చాలామంది చాలా రకాలుగా చెప్పారు. అలానే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు కూడా చాలా చెప్పారు. దాంట్లో నేనైతే ఒకటి ఫాలో అవుదామనేసి ఈరోజు ఇంకా నేను మొదలుపెట్టాను. ఇంకా షర్టు, ప్యాంటు, లోపల ఉన్న యాప్రాను ఈ మూడు కూడా నేనైతే నానబెట్టాను. ఇంక్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఇంక్ నానబెట్టి ఒక వన్ అవర్ అయితే వదిలేసేసానండి. వన్ అవర్ తర్వాత చూశారు కదా ఆ వేడి నీళ్ళు ఆ సర్ఫ్కి ఇంక్ అయితే ఇలా వచ్చేసింది. అలా అని పోలేదు అసలు, జస్ట్ ఒక రెండు పర్సెంట్ ఏమో ఆ నీళ్ళు అనేవి ఇంకుగా మారినాయి అన్నమాట.
నా బాధ బాధ కాదండి. ఆ రోజు ఈ వీడియో ఒక లెవెన్ మినిట్సే పెట్టాను. ఆ రోజు నాకు దాదాపు వన్ అవర్ పైనే పట్టింది ఇదంతా శుభ్రం చేయటానికి. ఇంకా మన ప్రయోగాలు అయితే నేను మొదలుపెట్టాను. ప్రస్తుతానికి ఫస్ట్ అయితే నేను ప్యాంట్ వాష్ చేస్తున్నాను. మనందరము రెగ్యులర్గా వాడుకునే సోపులు ఉంటాయి కదండి, సర్ఫ్ ఎక్సెల్, రిన్ను ఏదో ఒకటి. ఇక నా దగ్గర సర్ఫ్ ఎక్సెల్ సోప్ ఉంది. ఇంకా ఆ సోపు వేసి బాగా రుద్ది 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 అసలే నా గూళ్ళు నొప్పులు వచ్చి నడువు నొప్పులు వచ్చి నేను పక్క బాధపడుతుంటే లేనిపోయిన బాధ ఇది చూడండి. కాకపోతే ఏంటంటే మనం కావాలని ఏది చేసుకోం కదా, మరి అది తప్పదు. మరి ఎట్లా పోయిందో జేబులో. అసలు ఆ పెన్ను నేను ఎప్పుడు తీసుకెళ్ళను, అది ఇంకో పెన్ను తీసుకెళ్ళేదాన్ని. మరి నా దురదృష్టమో ఏంటో ఆ రోజు ఆ పెన్ను తీసుకెళ్తే రాసింది ఏమి లేదు, మొత్తం ఇంకు కక్కి ఇలా అయిపోయింది. ఇంకా చాలామంది కూడా కోల్గేట్ పేస్ట్ తోటి పోయిద్ది అనేసి అన్నారు. ఈరోజు నేను ఈ ప్రయోగమే చేశానండి. ఇది ఆల్రెడీ ఐదారు రోజుల వీడియో అనమాట. ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను. కొద్దిగా కోల్గేట్ పేస్ట్ అయితే ఆ రోజు తీసుకొచ్చుకొని ఆ పేస్ట్ని వేసి ఇంకా నాకు ఓపికంటే చేతులతో చేస్తున్నాను, లేదా బ్రష్తో చేస్తున్నాను. ఇంకా నా అవస్థలు అవస్థలు కాదండి. కొంతమంది ఎసిటోన్తో పోయిద్ది అన్నారు, కొంతమంది నెయిల్ పాలిష్తో పోయిద్ది అన్నారు, కొంతమంది కోల్గేట్ పేస్ట్ వాడమన్నారు. మొత్తానికైతే కొంచెం కొద్దిగా పోయింది. కోల్గేట్ పేస్ట్ అయితే నాకు మంచిగా పనిచేసిందని చెప్తాను. ఇంకా మన దగ్గర ఉంది కదా బేకింగ్ సోడా, బేకింగ్ సోడా కూడా వేసానండి. ఆఖరికి సోడా మొత్తం అయిపోయింది ఆ రోజు డబ్బా. ఇంకా వేసి చేతులతో బ్రష్తో బాగా బ్రష్ కొడుతున్నాను, అలానే చేతులతో కూడా బాగా నులుస్తున్నాను అనమాట. అవన్నీ ప్యాంటు అలానే లోపల ఉన్న షర్టు మనకి ఈ కోటు వేసుకుంటే పెద్దగా కనిపించవు. మెయిన్ ఈ కోటే కాబట్టి కోటుకు రెండు జేబులు ఉంటాయి. ఆ జేబుల్ని మనం క్లియర్గా చేసుకుంటే లోపల ఉన్నవి కనిపించవండి. ఒకవేళ ఇంకున్నా కానీ లోపల ఉన్నవి అంతగా ఏం కనిపించవు. మెయిన్ ఈ కోటే కాబట్టి కోటుకు కూడా ఒక చొక్క అంటే ఒక జేబే, ఇంకో జేబు బాగానే ఉంది. ఇంకా దీని మీద ప్రయోగం చేశానండి. అస్సలు మామూలుగా రుద్దలేదన్నమాట. లైట్గా పీచులు పీచులుగా కూడా ఆఖరికి వచ్చేసింది. కానీ రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఫస్ట్ దాంట్లో చూస్తే ఇది చూస్తే మీకు అర్థమైద్దండి. నేను ఇది చాలాసేపు కోల్గేట్ పేస్ట్ రెండు మూడు సార్లు వేసి బాగా వాష్ చేసి బాగా నలిసి పక్కన పెట్టాను. మళ్ళీ ఆ రెండు ఉతికేలోపు ఇది కొంచెం నానిద్ది, ఆ పేస్ట్ అనేది దీనికి పట్టిద్దని.
అలా పక్కన పెట్టుకొని మళ్ళీ ఇది సోడా వేసుకొని, బేకింగ్ సోడా మళ్ళీ వాష్ చేసుకొని ఇలా ఈ షర్టుకి ఈ జేబునైతే నేను చాలాసేపు దాదాపు ఫిఫ్టీ మినిట్స్ నాకు టైం పట్టిందండి. ఉతికి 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 క్లాత్ కూడా చేంజ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే మనం మామూలుగానే బ్రష్ కొడితేనే కొంచెం బట్టలు షర్టు కాలర్స్ చూస్తే ఎక్కువగా మనం బ్రష్ కొట్టుంటే ఎక్కువగా అలానే చేస్తూ ఉంటే పీచులు పీచులుగా ఊడిపోయిద్దండి. మా హస్బెండ్ షర్ట్లు కూడా అలానే అయిపోయింది చాలా. సో మనము ఎక్కువగా ఇంకా నేను ఎందుకంటే మనం చేతులతో ఎందాకని నలుస్తామండి, నలవలేం కదా అంతసేపు, అంత ఓపిక ఎక్కడ ఉంటుంది. అటు జాబ్ చేసి రావాలి, ఇటు ఇంట్లో పనులు చేసుకోవాలి, వంట పనులు చేసుకోవాలి, గిన్నెలు కడగాలి, ఇలా బట్టలు ఉతుక్కోవాలి. ఇన్ని పనులు చేయాలంటే అలిసిపోతాం కదా. మరి నాకు కూడా అలానే ఉందండి ఆ రోజు. ఎందుకంటే మేము వెళ్ళిన కానుంచి అసలు ఖాళీయే ఉండదు, వర్క్ చేస్తూనే ఉంటాము. తిరిగి మాకు ఇంటికి వచ్చే టైం చూస్తే ఓ ఇంటికి వచ్చే టైం అయిందా అనేసి అనుకుంటాము. అప్పుడు దాకా వర్క్ చేస్తూనే ఉంటాము. మళ్ళీ ఇంటికొచ్చి మళ్ళీ గబగబా అన్నీ సర్దుకొని అన్ని పనులు చేసుకొని మళ్ళీ ఇలాంటివి చేసి చేయాలంటే ఈ రోజుల్లో అంత ఓపిక ఏముంటుందండి. ఎక్కడ చూసినా కానీ బీపీలు షుగర్లు ఇవే అయిపోయినాయి. మనసుకు ప్రశాంతత లేదు. అలానే ఎక్కడ ఓపిక ఉంటుంది, ఏమి తింటున్నామని ఓపిక ఉంటుంది. మనం తినే అన్నీ కల్తీ అయి అయిపోయినాయి ఇప్పుడు. రైస్ అయినా కూరగాయలైనా ఏదైనా కానీ కల్తీ కల్తీ కల్తీ. అంత ఓపిక అసలు ఇప్పుడు ఎవరికి ఉంటుంది? నా పరిస్థితి కూడా అలానే ఉందండి. ఒకటే షోల్డర్ పెయిన్ నాకు. ఆ షోల్డర్ పెయిన్ తోటి ఈ ఈ విధంగా అయిపోతే ఏం చేస్తాం? ఒక్కోసారి మన టైం బ్యాడ్ అనేసి అనుకోవాలి, ఇంకా తప్పదు. ఎందుకంటే నేను ఆల్రెడీ మేము జాబ్ చేసే దగ్గర చాలా వేసి స్పిరిట్ తోటి ఎసిటాన్ తోటి చాలా క్లీన్ చేశాను. అంతే కొద్దిగా పోయింది. కానీ ఇంకా ఫైనల్గా అయితే నేను అన్ని వీడియోస్ యూట్యూబ్లో చూసి నేనైతే ఇంకా కోల్గేట్ పేస్ట్ అయితే ఉపయోగించానండి. ఫైనల్గా కోల్గేట్ పేస్ట్కి అయితే నాకు రిజల్ట్ వచ్చింది. సో ఇప్పుడైతే నేను మంచిగా యూనిఫామ్ వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఐదారు రోజులు అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే చక్కగా యూనిఫామ్ వేసుకుంటున్నాను. కానీ ఆ మరకలన్నీ పోవటానికి నేను ఎంత కష్టపడ్డాను ఆ రోజు. రెండో రోజు అసలు నాకు చెయ్యి కూడా పైకి లేప లేవలేకపోయాను లేపలేకపోయాను. ఎందుకంటే అంత నొప్పి ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా వరకు పోయిందండి. కోల్గేట్ పేస్ట్తోనే పోయింది చాలా. ఎవరో కానీ ఎవరు కనిపెట్టారో కానీ ఇది మంచిగా అనిపించింది. ఇంకా ఒకసారి కాదండి, దీన్ని ఏడెనిమిది సార్లు పది సార్లు దాకా ఈ షర్టుని ఇలా సబ్బు రాసుకోవటం, అలానే కోల్గేట్ పేస్ట్ రాసుకోవటం, అలాగే ఇంకా ఈ ఏదైతే బేకింగ్ పౌడర్ ఉందో ఈ బేకింగ్ పౌడర్ వేసుకోవటం వేసుకోవటం క్లీన్ చేసుకోవటం, బ్రష్ కొట్టుకోవటం, వేసుకోవటము, చేతులతో నలుపుకోవటము, బ్రష్ కొట్టుకోవటము, ఇదే అయిపోయింది. యూనిఫామ్ అసలు మురికే అవ్వలేదు. ఎందుకంటే నేను అంతకు ముందే వాష్ చేసి చక్కగా ఐరన్ చేసుకున్నాను కాబట్టి నాకు అసలు మురికి అవ్వలేదు. కాకపోతే ఈ ఏదైతే జేబు ఉందో ఆ జేబు దగ్గరే అనమాట.
ఆ రోజు ఇంకా నేను అన్ని పనులు త్వర త్వరగా ఆ రోజు సెలవు పెట్టేశాను అనమాట. మరి యూనిఫామ్ అలానే వేసుకుంటే ఊరుకోరు మా మేడము, మరి అలా అని నేను అక్కడికి వెళ్తే బాగోదు. ఇంకా ఎటు చాలా రోజులు అవుతుందిలే సెలవు పెట్టనేసి, ఇంకా ఈ పని కూడా ఉందని ఇంకా ఆ రోజు సెలవు పెట్టి అన్ని పనులైతే గబగబా చేసుకొని, ఇంకా టైము ఎందుకంటే దీనికి చాలా టైం పట్టిద్దని ఇంకా ఈ టైంకి అయితే నేను పెట్టుకొని వీటినైతే వాష్ చేసుకున్నానండి. ఫైనల్గా అనుకున్న రిజల్ట్ అయితే వచ్చింది. అంటే ninety six ninety seven percent అయితే పోయిందండి. ఇంకా టూ టు త్రీ పర్సెంట్ ఉంది. అది కూడా మనం క్లియర్గా చూస్తేనే తెలిసిద్ది, లేకపోతే అసలుకి ఇంకైందని తెలీదు. మెయిన్ నేను పైన కోట్ మాత్రమే బాగా వాష్ చేసుకున్నాను. మరి వైట్ యాప్రాన్ అయితే అసలుకి నేను సరిగ్గా చేయలేదు, అది కనిపించదు. చూసారు కదండి, ఈ జేబు మనం బాగా అబ్జర్వ్ చేస్తేనే లైట్ లైట్గా ఇంక్ కనిపించిద్ది. నాకైతే మంచిగా అయిపోయిందండి. ఇది ఆరబెట్టుకున్నాను మంచిగా, ఎండలో ఎండొచ్చింది, బాగా ఆరబెట్టుకున్నాను, ఆరిపోయింది, అసలు ఏం కనిపించట్లేదు. ఇది ఇంకా నేను ఐరన్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా ఎక్కడో మనం బాగా అబ్జర్వ్ చేస్తేనే కనిపించిద్ది. ఫైనల్గా అయితే కోల్గేట్ పేస్ట్ అయితే మంచి రిజల్ట్ వచ్చిందండి. నేనైతే యూనిఫామ్ని మంచిగా మళ్ళీ ఐరన్ చేసుకున్నాను. కాకపోతే చూస్తున్నారు కదా, లైట్గా లైట్ చాలా లైటు ఆల్రెడీ ఐరన్ చేసేసుకున్నాను. ఇంకా మనం రెగ్యులర్గా దీన్ని వాష్ చేసుకుంటాం కాబట్టి వన్ వీక్ ఒకసారి ఇంకా అది కూడా పోతుంది. ఫైనల్గా అయితే ఐరన్ చేసుకున్నానండి. సో నేను అనుకున్న రిజల్ట్ కోల్గేట్ పేస్ట్ అయితే వచ్చింది. ఎవరైనా యూనిఫామ్ ఇలా మీరు వేసుకుంటే చాలా కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే మనకి డబల్ డబల్ పని అయిద్ది అనమాట. నాకు ఒకసారి ఎక్స్పీరియన్స్గా ఉంది కాబట్టి నెక్స్ట్ నేను జాగ్రత్తగా ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.